ఇప్పుడు 15వ డేట్ నుంచి ఎవరికైతే మ్యాచ్ వచ్చిందో అప్పటి నుంచే సంచులు లేవు, జోకులు లేదు, ఏది లేదు. ఇప్పుడు
దానికి మేము ఆల్రెడీ నేను నిన్ననే మాట్లాడినా, ఇప్పుడు తడిసినప్పుడు దాన్ని కొనాల్సిందే, దాన్ని మనం ఏం చేయలేము. ఇంకొకటి మా ప్రభుత్వం పరంగా ఏదైతే తప్పు ఉందో దాన్ని మేము రెక్టిఫై చేస్తాం, ప్రాబ్లం ఏం లేదు. మేము రైతులకు ఆల్రెడీ మేము ఏం చేయాలో రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మేము చేస్తున్నాం. ప్రతి విషయం కూడా బాగా తెలుసు. మేము ఆ రోజులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతుల కోసం వరి కల్లాలు వెళ్ళి వరధాన్యాన్ని కొనుగోలు చేయాలని మేము మాట్లాడింది. మేము రైతుల పక్షాన సన్నవడ్లకు బోనస్ ఇవ్వాలనేది మేము ఈరోజు సన్నవడ్లకు పూర్తి స్థాయిలో బోనస్ ఇవ్వడం అనేది జరిగింది.
వెనకకి జరుగు, వెనకకు వస్తుంది.
అదేవిధంగా సరైన టైంలో కొనడం అనేది జరిగింది. కానీ ఏదైతే ఈరోజు నచ్చనగల్పూర్లో వీళ్ళు ఇక్కడ సంబంధించిన రైతులు కావచ్చు, మిగతా వాళ్ళు నా నోటీస్కి తీసుకురాలే కాబట్టి ఇక్కడ సమస్య ఉంది. సరే, సమస్య వచ్చినప్పుడు వాళ్ళు చెప్పే ఆవేదన కావచ్చు, వాటిని కూడా మేము అర్థం చేసుకున్నాం, తప్పకుండా వాటిని కూడా పరిష్కారం చేస్తాం.
అయితే ప్రత్యక్షంగా ఇప్పుడు మీరు చూసారు, ఇది ఎన్ని రోజుల్లో ఇక్కడ నుంచి షార్ట్ అవుట్ చేసేసి ఈ రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారు?
100% 10-15 రోజుల లోపల మ్యాక్సిమం. ఎందుకంటే జూన్ 15 అంటే జూన్ ఆఫ్టర్ 15 తర్వాత ఇంకా వర్షాలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి వర్షాలు రాకంటే ముందే ఈ రోజే కలెక్టర్ గారితో మాట్లాడి ఏదైతే తడిసిన ధాన్యాన్ని కూడా ఇమీడియట్లీ రైస్ మిల్లలో షిఫ్ట్ చేసే విధంగా మేము చూస్తాం.
అంటే నాకు పూర్తి స్థాయిలో అవగాహన ఉంది.
కంపల్సరీ వెంటనే పరిష్కారం చేస్తాం.
ఖానాపూర్లో ఎక్కడెక్కడ పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టానికి సంబంధించి తడిచిన ధాన్యాన్ని ప్రతి గింజ కొనేంత వరకు న్యాయం చేసేంత వరకు రైతుల పక్షాన నిలుస్తామని ఎమ్మెల్యే Vedma Bojju చెప్తున్న పరిస్థితి.